అంటే కొడాలి నాని, పేర్ని నాని వీళ్ళిద్దరి పేర్లు వింటే మనకు భూతు పురాణం, భూతుల పంచాంగం బాగా గుర్తుకొస్తుంది. ఈ కొడాలి నాని చాలా కాలం తర్వాత మళ్ళీ మీడియా ముందుకు వచ్చాడు. మన ఆ మధ్యన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాం అనుకున్నాం, అడ్రస్ లేడనుకున్నాం, రకరకాలుగా అనుకున్నాం. కానీ నిన్న సడన్గా ప్రత్యక్షం అయ్యాడు. మళ్ళీ సోషల్ మీడియా చూడడానికి జనం మళ్ళీ కంగారు పడిపోతున్నారు. ఓరు బాబు తెల్లారిద్దరు ఈడు అంతకుముందు అయితే పొద్దుటే చూసేటప్పటికి ఈడు బూతులతో సరిపోయేది మనకి, సుప్రభాతం ఈడు బూతులే సుప్రభాతం అయ్యేది అనుకున్న వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాడు. నిన్న ఏంటి అతను స్టేట్మెంటు, కల్తీ లడ్డు గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే కూర్చోవటం, అంటే తను కూర్చోమంటే కూర్చునే అధికారులతో సిట్ వేసాడు, వాళ్ళు విచారణ చేస్తారు. అంటే ముందుగానే చెప్పేస్తున్నాడు, ఎలాగా సిట్టు వేసాడు, సిట్టు నివేదిక ఇస్తుంది, ఆ నివేదికలో జగన్ చేసిందే తప్పు, ఇది ముమ్మాటికి జంతు కొవ్వుతో తీసినటువంటి జంతు కొవ్వు కలిపినటువంటి నెయ్యి, జంతు కొవ్వుతో చేసినటువంటి లడ్డు అని నివేదిక ఇచ్చేస్తానని చెప్పేసి వీళ్ళకి తెలిసిపోయి ముందుగానే వీళ్ళు ఏమని ప్రచారం మొదలెట్టాడు కొడాలి నాని ఏమని చెప్తున్నాడు ఆయన, అతను కూర్చోమంటే కూర్చునే అధికారులతోటి ఆ సిట్టు వేసి తద్వారా నివేదిక ఇచ్చేస్తున్నాడు, మాకు ఇవ్వబోతున్నాడు అంటే ఓ రకంగా తప్పుని కొడాలి నాని ఒప్పేసుకున్నట్టు ఇక్కడ కల్తీ లడ్డు విషయంలో అనేసి. ఇంకోటి ఏమంటారంటే ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రతి దేవాలయాన్ని పూజ చేస్తాం, అది చేస్తాం, ఇది చేద్దాం అంటున్నాడు. కానీ జగన్ గారు డిక్లరేషన్ విషయం చెప్పట్లేదు. పోనా అతనిది కాసేపు పక్కన పెడదాం. పక్కనే ఉన్నాడు ఇతను పేరు నాని. ఇతను ఎంత దారుణం అంటే ఇతని ఇంటి మీద జన సైనికులు ఆల్రెడీ ఇప్పుడు ధర్నా చేస్తున్న అక్కడ అవుతుంది, స్టిల్ ఆ వాళ్ళు ఉన్నారు అక్కడ, క్షమాపణ చెప్పాలని చెప్పేసి. ఇతను ఏమంటాడు, ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు ఇతను కూడా నోటుకు వచ్చినట్టు. ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ప్రెస్ వాళ్ళు ఏదో ప్రశ్న అడిగితే దగ్గర ఒక స్టైల్ ఉంది, ప్రెస్ వాళ్ళనే రివర్స్లో ప్రశ్నిస్తాడు ఇతను. ఇది ఒక స్టైల్ ఇతనికి. ఏమని ప్రశ్నించాడు, ఏంటి మీరు అనేది ఏంటి, ఎవరు పవన్ కళ్యాణా, ఆ మధ్యన ఎప్పుడో బాప్టిజం తీసుకున్నా అన్నాడు, ఆ పవన్ కళ్యాణేనా, ఆ పవన్ కళ్యాణ్ ఈ పని ఒకటేనా అని మళ్ళీ జర్నలిస్ట్ని ఇతను రివర్స్లో క్వశ్చన్ వేస్తున్నాడు అమాయకత్వంగా. పవన్ కళ్యాణ్ గారు బాప్టిజం తీసుకుంటే మీకేంటి బాధ, ఒకవేళ తీసుకున్నాడే, తీసుకోలేదు, తీసుకున్నాడే అనుకుందాం, తీసుకుని సనాతన ధర్మాన్ని వదిలేస్తాడా? సనాతన ధర్మం అంటే సమాజంలో ధర్మమైనటువంటి ప్రవర్తన అంతే. అదే ఇంకోటి ఇంకోటి ఏమి కాదు, మీకు తెలియదు అది. దాన్ని వదిలేసుకుంటాడు అతను. దాని మీద పోరాడుతున్న వ్యక్తి గురించి అంత హేళనగా మీరు మాట్లాడతారా? ఇంకో మాట అన్నాడు పవన్ కళ్యాణ్ అంటే, మొన్న ఏదో ముస్లిం ఇంటికి వెళ్ళి నేను హలాల్ చేసిన మాంసం తింటా అన్నాడు. ఆ పవన్ కళ్యాణేనా? అవునండి, ఒక ముస్లిం ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ముస్లిం హలాల్ మాంసం తింటే పక్కన కూర్చుని ఇతను కూడా హలాల్ చేసిన మాంసం తినాలి కదా. మనం ఒక బ్రాహ్మణి ఇంటికి వెళ్తాం, పేరు నానిగారు ఒక్క విషయం, మనం ఒక బ్రాహ్మణి ఇంటికి వెళ్తాం, బ్రాహ్మణు పప్పు నెయ్యి ఆవకాయసి భోజనం చేస్తున్నాడు, పక్కన కూర్చుని మనం చేపల కూర తింటామా? ఎండి చేప కూర కలుపుకుని తింటామా? కంచం పట్టుకున్న బ్రాహ్మణుడు ముక్కు అపచారం అపచారం అంటే బయటికి వెళ్ళిపోడు. పవన్ కళ్యాణ్ గారు చేసింది అదే. ఒక ముస్లిం ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు పద్ధతిగా ముస్లిం యొక్క సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మహమ్మద్ ప్రవక్త వారి హదీసుల మీద గౌరవంగా అభిమానంగా నేను హలాల్ చేసిన మాంసం ఇక్కడ తింటానంటే ఎంత మంచి నాయకుడండి, ఎంత మంచి ఆరోగ్యకరమైనటువంటి ప్రకటన అండి అది. దాన్ని కూడా మీరు తప్పుపడుతున్నారు. ఓ పక్కన క్రైస్తవ మతాన్ని తప్పుపడుతున్నారు, ఓ పక్కన హిందూ మతాన్ని తప్పుపడుతున్నారు, ఓ పక్కన ముస్లిమ్స్ యొక్క ఆచార వ్యవహారాన్ని తప్పుపడుతున్నారు. ఫైనల్గా జగన్ ఏం చేస్తే అదే మీకు ఇప్పుడు కూడా, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా. సో ఈ విషయంలో పేరు నాని ఇంటి ముందు అయితే గలాట జరుగుతుంది. అతను క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నారు. చూద్దాం ఏమవుద్దండి. Thank.